సుభాష్ చంద్రబోస్ మార్గంలోనే భారతదేశం ఏకం పయనించి ఉంటే పదిహేను సంవత్సరాల ముందే మనకి ఫ్రీడమ్ వచ్చేది. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో కాదు, నైన్టీన్ ఫార్టీలోనే వచ్చి ఉండేది. శక్తిని ప్రదర్శిస్తేనే ఎదుటి మనిషి ఇదవుతాడు. రెండోది, ప్రతి ఫ్రీడమ్ ఫైటర్ తాలూకా జయంతిని జరుపుకుంటాం, వర్ధంతిని జరుపుకుంటాం. వర్ధంతి తెలియని ఫ్రీడమ్ ఫైటర్ని ఇప్పటికీ ఉంచుకున్నాం మనం. ఆయన మిస్టరీని ఇప్పటికీ ఛేదించని భారతదేశం ఇంకా ఉన్నది. ఎప్పుడు చనిపోయాడో ఒక డేట్ను ఫిక్స్ చేయలేకపోయాం మనం. డెబ్బై ఐదు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయాయి ఈ రెండు విషయాల్లో. నేను తర్వాత బ్రిటిష్ పరిపాలనలో బానిస బతుకులు బతుకుతున్న ప్రజల్ని ఉద్యమం వైపు నడిపించాలంటే ఎంత శక్తి ఉండాలి. ఒక యాక్సిడెంట్ అయితే నాకెందుకు లేని వదిలిపోతున్న ప్రజల్ని ఉత్తేజపరిచి భారతమాతకి ప్రాణాలను అర్పించే విధంగా సైన్యాన్ని తయారు చేయడం అనేది చాలా కష్టమైన పని. అందుకే ఆయన నేతాజీ అయ్యాడు. కనుక సుభాష్ చంద్రబోస్ మార్గంలో మీరందరూ నడిచి ఆర్మీలో చేరి దేశ సేవ చేయాలని కోరుకుంటున్నా. ధన్యవాదాలు.
సార్ చెప్పినట్టుగా పుస్తకాలలో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇటువంటి వేదికను ఏర్పరచుకొని పుస్తకాల్లో లేనివి మీకు తెలియజేయాలని, ఎందుకంటే రేపటి దేశ పౌరులు మీరే కాబట్టి మీకు ఇటువంటి విషయాలు తెలవాలనే చిన్న సదుద్దేశం, మంచి సంకల్పంతో ఒక వీర్ భారతీ సేన స్టార్ట్ చేయడం జరిగింది. సహకరిస్తున్న అందరికీ కూడా మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా రామచంద్ర సార్ గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
నేతాజీ సుభాష్ చంద్రబోస్ జన్మదిన శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంతకుముందు చెప్పారు మల్లికార్జున గారు, మనం జయంతి జరుపుకుంటాం కానీ వర్ధంతి వీరు జరుపుకోలేము. చాలామంది నాయకులు మన దేశంలో మనం జయంతి జరుపుకుంటున్నాం, వర్ధంతి జరుపుకుంటాం, కానీ నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఒక జీవిత చరిత్రలో వారు ఎప్పుడు చనిపోయారనేది, ఎక్కడ చనిపోయారనేది చాలా మిస్టరీగా ఉంది. సరే, ఇంతకుముందు ఒక అమ్మాయి మాట్లాడుతూ తైవాన్ అంటే అప్పట్లో ఫార్మోసా అనేది అది ఒక కమిషన్, భారతదేశంలో ప్రభుత్వం ఒక కమిషన్ వేస్తే ఆ కమిషన్ కొన్ని తేల్చింది, ఇక్కడ ఫలానా చోట ఫలానా రోజు చనిపోయిండు వచ్చింది. కానీ ఎక్కడ ఎప్పుడు చనిపోయిండో ఎట్లా చనిపోయిండో అనేది, కానీ చనిపోయింది ఏ క్లాస్లో చనిపోయింది అని అంతవరకే తెలుసు. కానీ ఇది ఎందుకు ఈ యొక్క చరిత్ర నేను చెప్తున్నానంటే, మీరు ఈరోజు అండమాన్ నికోబార్ ఎప్పుడైనా పోండి, మీరు అక్కడ జాపానీస్ బంకర్స్ అని ఉంటాయి. జాపానీస్ బంకర్స్ అక్కడ పెట్టి వాళ్ళు అక్కడ బ్రిటిషర్స్ని ఫైట్ చేశారు. ఆ బ్రిటిషర్స్ భారతదేశం ఆర్మీ నుంచి ఆ జపాన్తో ఫైట్ చేయించారు. సుభాష్ చంద్రబోస్ ఏమన్నాడంటే, ఏ బ్రిటిష్ అయితే మన దేశాన్ని పరిపాలిస్తుందో, మనల్ని ఒక స్లేవ్స్ కింద, మన యొక్క బానిసల కింద మన బతుకులు వాళ్ళు మార్చారో, ఆ బ్రిటిష్ యొక్క సామ్రాజ్యం అంతం కావాలంటే బ్రిటిష్ సంబంధించినటువంటి ఒక ఎవరైతే శత్రు దేశాలు ఉన్నాయో వాళ్ళతో చేతులు కలపాలి. అప్పుడు ప్రపంచంలో జపాన్, జర్మనీ, ఇటలీ ఈ మూడు బ్రిటిష్కు వ్యతిరేకంగా ఫైట్ చేశారు సెకండ్ వరల్డ్ వార్ అయిన సందర్భంగా. సో ఇవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకొని ఈ యొక్క రెండు వారి యొక్క మైండ్లో ఏంటంటే, మా భారత నా భారత మాతని నేను ముక్తి తీసుకురావాలి అంటే, బ్రిటిషర్స్ని ఎల్లగొట్టాలంటే దాని మార్గము మనం ఫైట్ చేయాల్సిందే, అహింసతోని కాదు అనేటువంటి నమ్మిన వ్యక్తి వారు. సరే, గాంధీ గారు కూడా వారు వారి ప్రయత్నం వారు చేశారు. అహింస ఒక మార్గం అయితే ఒక ఆర్మీలో చేరి బ్రిటిష్ వాళ్ళతో ఫైట్ చేయడం అనేది ఒక లైన్ ఎన్నుకున్నది సుభాష్ చంద్రబోస్. మరి ఈరోజు మనకు స్వాతంత్రం వచ్చిందంటే అది కేవలం గాంధీ గారి అహింస కాదు, నేతాజీ సుభాష్ చంద్రబోస్ లాంటి ఒక ఆలోచన విధానం కూడా మనకు స్వాతంత్రం వచ్చింది మనకు అది మనం గుర్తుపెట్టుకోవాలి. వారు వారి గురించి పిల్లలు చాలా చక్కగా చెప్పారు, వారి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఈరోజు దేశంలో కూడా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో దేశభక్తి ప్రతి ప్రతి ఒక తరుణ తరంలో కావాల్సి ఉంది. దేశభక్తి లేకపోతే దేశం ముందుకు పోదు.
దేశభక్తి లేకపోతే దేశం పెరగదు. దేశభక్తి లేకపోతే మనం కూడా ఈ దేశంలో ఒక మంచి పౌరులుగా నిర్మాణం కాము. కాబట్టి దేశభక్తి మనలో ఉండాలంటే నేతాజీ సుభాష్ చంద్రబోస్ లాంటి ఒక వ్యక్తుల ఒక చరిత్ర చదువుకోవాలి, వారి దారిలో నడిచేటటువంటి ప్రయత్నం మనం చేయాలి. ఇప్పుడు మనకు స్వాతంత్రం వచ్చింది, మనకి ఇప్పుడు స్వాతంత్రం వచ్చింది కాబట్టి మన చేతిలో తుపాకులు అవసరం లేదు. ఇప్పుడు స్వాతంత్రం వచ్చింది కాబట్టి ఈ స్వాతంత్రాన్ని మనం కాపాడాలి. ఈ స్వాతంత్రాన్ని కాపాడాలంటే మన అందరం కూడా మంచిగా చదువుకొని బాధ్యతకరమైన పౌరులుగా ఉండి మన తల్లిదండ్రులని, మన ఒక చదువు చెప్పేటటువంటి ఒక టీచర్లని, ఉపాధ్యాయులని వాళ్ళని గౌరవించాలి. మన ఒక ధర్మాన్ని, మన సంస్కృతిని గౌరవించాలి. మన దేశాన్ని ప్రేమించాలి, దేశాన్ని గౌరవించాలి. అప్పుడే మనం నిజమే నిజమైనటువంటి నివాళులు సు సుభాష్ చంద్రబోస్కు మనం ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి వారి యొక్క జన్మదిన నాడు మరియు ఎలొకేషన్ కాంపిటీషన్లో ఇంతమంది పిల్లలు చాలా చక్కగా, మీరు నేను ప్రిన్సిపల్ గారిని వారిని అభినందిస్తున్నాను, చాలా చక్కగా మాట్లాడారు ఇంగ్లీష్లో సుభాష్ చంద్రబోస్ గురించి. అంటే ఈ ఘనత ప్రిన్సిపల్ గారికి, ఈ పిల్లలు చదువు చెప్పేటటువంటి టీచర్లకు పోతుంది. సుభాష్ చంద్రబోస్ ఒక జీవితమే కాదు, మన దేశంలో అనేక మంది త్యాగమూర్తులు ఉన్నారు. ఆ త్యాగాలను మనం ఈరోజు, ఆ త్యాగాల ఒక ఫలాన్ని ఈరోజు మనం అనుభవిస్తున్నాం, వారు అనుభవించలే. They sacrifice their life for our betterment, అది గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి మనం ఎప్పుడు కూడా వాళ్ళని మర్యాద ఇవ్వాలి, ఎప్పుడు కూడా మనం గుర్తించాలి, స్మరించాలి. కాబట్టి ఈ యొక్క రోజు మనము సుభాష్ చంద్రబోస్ గారి యొక్క జయంతిని మనం జరుపుకుంటున్నాం. ఈ జయంతి సందర్భంగా మరొకసారి భారత్ వీర భారత్ సేన నిజంగా ఇంతకుముందు చెప్పారు, ఈరోజు వీర వ్యక్తి ఎవరు అంటే సుభాష్ చంద్రబోస్. అందుకనే ప్రభుత్వం దీన్ని పరాక్రమ దివస్, పరాక్రమ అంటే పరాక్రముడు అనేటటువంటి దినస్గా దివస్గా ఈరోజు ఏంది ఈరోజు వీర వ్యక్తులని మనం స్మరించాలి. వారికి మనం మన ఒక శ్రద్ధాంజలి ఘటిస్తూ మరి ఇంత చక్కని కార్యక్రమం నిర్వహించినందుకు బా వీర భారతి సేన ఒక కార్య బృందానికి, ముఖ్యంగా ఉడత నవీన్ గారికి, వారి బృందానికి నేను వారిని అభినందిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరి వారికి ధన్యవాదాలు తెలుస్తున్నాను. భారత్ మాతాకి జై.